ఆంధ్రప్రదేశ్ నుంచి ఉద్యోగులు తెలంగాణకు వస్తున్నారన్న ప్రచారాన్ని నమ్మవద్దని రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను అప్రమత్తం చేసింది. తెలంగాణ, AP ఉద్యోగుల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కొత్త నిర్ణయాలేమీ తీసుకోలేదని స్పష్టం చేసింది. రాష్ట్రం ఏర్పడిన మొదటి రెండేళ్లలోనే ఉద్యోగుల పంపిణీ ప్రక్రియ దాదాపుగా కొలిక్కి తీసుకురావాలని అనుకున్నా ఉద్యోగుల బదిలీ వ్యవహారం 8 ఏళ్లుగా కొనసాగుతోందని, కానీ ఇప్పటివరకు రెండు ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదని తెలిపింది. రాష్ట్రం ఆవిర్భవించి 10 ఏళ్లు పూర్తి కావడంతో విభజన చట్టంలోని అంశాలు, రెండు రాష్ట్రాల మధ్య ఇప్పటికీ అపరిష్కృతంగా ఉన్న అంశాలన్నింటినీ ఆరా తీసినట్లు ప్రభుత్వం పేర్కొంది. ఈ నెల 2 నుంచి హైదరాబాద్ తెలంగాణకు మాత్రమే రాజధాని కాబట్టి ఏపీకి కేటాయించిన కార్యాలయాలు, భవనాలతో పాటు విభాగాల వారీగా విభజన చట్టంలోని అన్ని అంశాలపై నివేదిక ఇవ్వాలని ఆర్థిక శాఖకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత దానిపై చర్చలు, సమావేశాలేవీ జరగలేదని ప్రభుత్వం వివరించింది. ఈలోగానే AP నుంచి ఉద్యోగులు తెలంగాణకు వస్తున్నట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఉద్యోగ సంఘాలు నమ్మవద్దని సూచించింది.